నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలన్నింటినీ తెలుసుకుంటూ వెళ్తున్నాం. జ్యోతిష్యపరమైన అంశాలు లగ్నభావం నుంచి ద్వాదశ భావం వరకు, అలాగే వైద్యపరమైన అంశాలు కూడా వైద్యానికి జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ లగ్నభావం నుంచి కింద పాదాల వరకు, వ్యయభావం వరకు నవగ్రహ స్థితి, అలాగే భావాలు రాసుల్లో ఉన్న గ్రహాలని ఆధారంగా మనం ఏ ఏ అనారోగ్యాలు రావచ్చు అనే అంశాన్ని కూడా తెలుసుకుంటున్నాం. ముందుగానే తెలుసుకుని దానికి తగిన జపదాన హోమాలు చేసుకుంటూ మనం వైద్య పరీక్షలు కూడా చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకున్నాం చాలాసార్లు. అలాగే జ్యోతిష్యంలో మనము ఇది ఒక పెద్ద సముద్రం లాంటిది. మనం ఎంత కొత్త విషయాలు తెలుసుకుంటూ అనేక రకమైన అంశాలు ఉంటూనే ఉంటాయి మనకి. కాబట్టి మనం జ్యోతిష్యపరంగా ఎంతైనా ప్రామాణికమైన గ్రంథాల నుంచి అనేక విషయాల్ని తెలుసుకుంటూ వస్తున్నాం. మరొక రకమైన విషయమే ఇది. నీచ గ్రహాలు ఫలితాలు ఎలాగిస్తాయి అని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనం ద్వాదశ రాసుల్లో భావాల్లో ఏదైతే మేషం నుంచి మీనం వరకు ఉన్నాయో మనకి రాహుకేతువులకి చెప్పబడలేదు, తర్వాత వాటికి కూడా ఇవ్వటం అనేది జరిగింది. ముఖ్యంగా మనకి సప్తగ్రహాలకి ఉచ్చ నీచ స్థానాలు అనేవి మనకి తెలుసు. కాబట్టి ఆయా గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఏమిటి, మళ్ళీ లగ్నానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఎంతైనా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే రాహు, కేతు నవగ్రహాలు కూడా మనకి నీచ పొందినట్టయితే రాశి చక్రంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మళ్ళీ నీచ భంగం అయిందా అనేది కూడా మనము పరిశీలించాలి. మళ్ళీ తత్ నీచ రాశ్యాధిపతి ఎలా ఉన్నారు, ఉచ్చ రాశ్యాధిపతి ఎలా ఉన్నారు, ఇక్కడ నీచ భంగం అయిందా లేదు, నవాంశ చక్రంలో ఏమన్నా గ్రహం బలపడిందా, మిత్రక్షేత్రాల్లోకి వెళ్ళటం లేదా ఉచ్చ పొందటం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం. గురువు, రవి ఏదైనా సరే సప్తగ్రహాలు కూడా మనకి రాశి చక్రంలో నీచపడి నవాంశలో ఉచ్చపడటం అనేది మనం చూస్తాం. అలాగే రాశి చక్రంలో గ్రహం ఉచ్చపడి నవాంశ చక్రంలో నీచపడటం అనేది చూస్తాం. కాబట్టి ముఖ్యంగా నవాంశ చక్రంలో గ్రహం ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, బలం ఎలా ఉంది అనే దాన్ని బట్టే ఆ గ్రహం ఇచ్చే ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. మనం కంగారు పడిపోకూడదు. మనకేంటంటే రాశి చక్రంలో గ్రహం నీచపడిపోయింది కదా, అది ఆ మహర్దశ అంతా దెబ్బ పెట్టేస్తుందేమో, దెబ్బ కొట్టేస్తుందేమో. ఇప్పుడు శుక్ర మహర్దశ తీసుకోండి 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, ఆ ఇబ్బందులు ఉంటాయా అని చెప్పి మనం చెప్పచ్చు. చాలా అంశాలు అనేవి మనం చూడాల్సి ఉంటుంది. కారకో భావనాశాయ, కారకులు అయ్యారా, ఎవరెక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, బలం ఎలా ఉంది, ఎవరెవరు చూస్తున్నారు, ఏ క్షేత్రాల్లో ఉన్నారు, ఇవన్నిటినీ కూడా మనం పరిశీలించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మళ్ళీ లగ్నాత్తు ఆధిపత్యాలు అనేవి ఏమొచ్చాయి అనేది మనం చూడాలి. ఉదాహరణకి రవి నీచపడి ఉన్నారు, తులారాశిలో ఉన్నారు. కాబట్టి ఏ ఏ లగ్నం వారికి ఏమొచ్చింది. ఉదాహరణకి సింహలగ్నం వచ్చింది, నీచబడి తృతీయంలో ఉన్నారు అంటే లగ్నాధిపతి అక్కడ ఇబ్బంది పడుతున్నాడు. మళ్ళీ మనము తులా లగ్నానికి వచ్చేసామనుకోండి, అక్కడ లాభాధిపతి ఇబ్బంది పడుతున్నాడు, నీచపడుతున్నాడు, మళ్ళీ లగ్నంలోనే ఉన్నాడు అని చెప్పని మనం అనుకోవచ్చు. కన్యా లగ్నానికి వస్తే ద్వితీయంలో ఉన్నాడు, వ్యయాధిపతి. సో ఈ రకంగా ఉంటుంది. ధనుర్లగ్నానికి వెళ్ళామనుకోండి, భాగ్యాధిపతి కాబట్టి అటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. మనం మళ్ళీ సప్తమాధిపతి కుంభలగ్నానికి వెళ్ళామనుకోండి, ఆయన సప్తమాధిపతి అవుతాడు. వివాహానికి సంబంధించిన అంశాలు కూడా ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం చూసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం రవిగ్రహం గురించి చూసినట్టయితే, రవి ఎవరి జన్మ జాతకంలో అయినా సరే నీచపడినట్టయితే, తులారాశిలో ఉన్నప్పుడు జన్మించినట్టయితే వీరు కొంత వికృతమైన ఆకారంలో ఉండటం, అలాగే వికృతమైన చేష్టలు చేయటం, మాట్లాడటం కూడా వీరికి ఉంటూ ఉంటుంది. అలాగే వివాహానంతరం కూడా వీరు భార్యపై ఎక్కువగా ఆధారపడటం, భార్య చెప్పిన మాటలు వింటూ ఉండటం అనేది కూడా ఉంటుంది. మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా లగ్నాలను బట్టి ఆ భావాలను బట్టి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చెప్పాం, రవిగ్రహం తులారాశిలో ఉన్నప్పుడు నీచపడినప్పుడు ఫలితమే. మళ్ళీ ద్వాదశ లగ్నాలకు కూడా ఆధిపత్యాలు మారుతాయి కాబట్టి అవి ఇచ్చే ఫలితాలు కూడా మళ్ళీ మారిపోతూ ఉంటాయి. మనం ఓవర్లుక్ అనేది, ఓవర్ వ్యూ అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాం. అలాగే జన్మ కుండలి అందు చంద్రుడు నీచబడినప్పుడు, చంద్రుడు ఎక్కడ నీచపడతాడు? మనకి వృశ్చికంలో నీచపడతాడు. 3 డిగ్రీలు దాటిన తర్వాత ఆయన నీచపడతారు అని మనం చెప్పవచ్చు. వీరు ఎలా ఉంటారు అంటే వీరికి ఎక్కువగా దుర్తులతో తిరుగుతూ ఉంటారు, దుష్టబుద్ధి కలవారుగా ఉంటారు, ఎప్పుడూ ఏదో ఒక సందేహంలో ఉంటారు. కానీ ఇబ్బందులు అయితే పడతారు. ఎక్కడో అక్కడ ముందుకు వెళ్ళి అటు వెళ్తే ఏమవుతుందా, ఇటు వెళ్తే ఏమవుతుందా అని ఆలోచన చేసి కష్టపడి అటు ఇటు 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 చేసుకున్న డబ్బు కాస్త పొరపాటు చేసుకుని వీళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, లేదా ఎవరో ఒకరికి ఇచ్చి ఇబ్బంది పడతారు అని మనం చెప్పవచ్చు. వీటిల్లో కొంతమంది జాతకులు నాట్యములు, సంగీత వాయిద్యములు అంటే మ్యూజిక్ వైపు వెళ్ళే అవకాశం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఎవరి జన్మ కుండలిలో అయినా సరే కుజుడు నీచపడినప్పుడు, కుజుడు ఎక్కడ నీచపడతాడు? కర్కాటకంలో నీచపడతాడు. కుజుడు 28 డిగ్రీలు మ్యాక్సిమం అది. అంటే మనము ఆయన మకరంలో ఉచ్చపడతారు, కర్కాటకంలో నీచపడతారు. కాబట్టి ఎలా ఉన్నది, ఏంటి, ఎన్ని డిగ్రీల్లో ఉన్నది అనేది కూడా మనము చూసుకోవాలి. ఈ జాతకులు అధికంగా వైభవాలు ఉంటాయి, ధనాలు ఉంటాయి, బుద్ధిమంతులుగా ఉంటారు, మంచి గుణాలు అనేవి వీరికి ఇక్కడ ఉంటాయి. కాస్త దుష్టబుద్ధి అనేది వీరికి ఉంటుంది. మళ్ళీ లగ్నాత్తు ఏమేమి ఆధిపత్యాలు వచ్చాయి అనే దాన్ని కూడా మనము ఒకసారి చూడాలి. మేషలగ్నం అనుకోండి, లగ్నాధిపతి నీచపడినట్టు చతుర్థంలో అవుతుంది. అదే ధనుర్లగ్నం అనుకోండి, పంచమ వ్యయాధిపతి, సంతానానికి ఏమన్నా కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నది అని మనం చెప్పవచ్చు. అలాగే వృషభ తుల లగ్నాలకు తీసుకుంటే సప్తమాధిపతి కాబట్టి వివాహానికి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా కలుగుతాయి అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇటువన్నీ అన్నీ కూడా చూసుకుని మనం చెప్పవలసి ఉంటుంది. అలాగే ఎవరి జన్మకుండల్లో అయినా బుధుడు నీచపడినట్టయితే మనకి నీచ ఎక్కడ పడతారు? మీనరాశిలో బుధుడు నీచపడతారు, కన్యారాశిలో వచ్చేటప్పటికి ఉచ్చపడతారు. కాబట్టి అక్కడ మీనంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని అంటే వీళ్ళు బుద్ధిగానే ఉంటారు, చతురంగా మాట్లాడతారు, అన్ని విషయాల్లో కూడా ఆచితూచి అనేది ఉంటుంది. కానీ సంతానపరమైన ఇబ్బందులు అయితే వీరికి కలుగుతాయి అని మనము ఇక్కడ చెప్పవచ్చు. భార్య జాతకము, భర్త జాతకము, మనం సంతానం పరిశీలించాలి అంటే ఇద్దరు జాతకాలు పరిశీలించాలి. కొంతమంది మగవారిని పంపించేసేసి ఆ పురుష ఆధిక్యత అనుకోండి, మరొకటి అనుకోండి, ఏదైనా సరే సంతానం కలగటానికి పురుషుడే, అది ఆడవాళ్ళు కానివ్వండి మగవారు అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అనేది మగవాడి XY క్రోమోజోములను బట్టి ఉంటుంది. ఆడవాళ్ళని నిందించటం అది ఒక 100 సంవత్సరాలు అంటే ఎప్పటి నుంచో రావటం వల్ల దాన్ని అనాదిగా అలాగే సాగుతోంది. ఆడవాళ్ళ ఇబ్బంది ఏమి ఉండదు అక్కడ. కాబట్టి ఆడవాళ్ళ జాతకం కూడా చూడాలి మనం. పంచమాధిపతి ఎలా ఉన్నాడు, పంచమంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ పరిశీలించాలి. అలాగే మగవాడి జాతకంలో కూడా పంచమాధిపతి, పంచమంలో ఉన్న గ్రహాలు, ఇవన్నీ కారకుడు గురువు, ఇవన్నీ కూడా మనము పరిశీలించాలి. కాబట్టి ఇక్కడ వారికి కొంత ఆ ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. భర్త మాటను విన్నట్టే ఉంటారు కానీ వినకుండా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది. అలాగే జన్మ కుండలి యందు గురువు నీచపడినట్టయితే అని మనకి గురువు ఎక్కడ మకరంలో నీచపడతారు, కర్కాటకంలో ఉచ్చపడతారు. అంటే గురుకుజులు ఆపోజిట్గా ఉంటుంది వీరు. ఆయన అక్కడ ఉచ్చపడితే ఈయన ఇక్కడ ఉచ్చపడతారు. కాబట్టి కర్కాటకంలో మకరంలో నీచపడతారు. వీరు ఈ ఇట్లా నీచంగా ఉన్నవాళ్ళు, గురువు నీచ రాశిలో ఉన్నప్పుడు జన్మించిన వాళ్ళు అందంగా ఉంటారు, బంగారం వర్ణ ఛాయలో ఉంటారు, అంతా కూడా ఎప్పుడూ మంచిగా ఉంటారు, సమస్త అందరికీ కూడా మంచి చేయాలి అనే ఆలోచనలోనే వీరు ఉంటారు. ఎక్కువగా విదేశాల్లో ఉండే అవకాశం అనేది వీరికి కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ అలాగే లగ్నాత్తు మనం చెప్పాల్సిన అవసరం ఉంటుందండి.
వృశ్చిక లగ్నం తీసుకున్నారనుకోండి ఉదాహరణకి, అలాగే సింహలగ్నం తీసుకున్నారనుకోండి, గురువు పంచమాధిపతి అవుతాడు. కాబట్టి సంతానానికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నవాంశ చక్రం పరిశీలించి మళ్ళీ తర్వాత మనము D5 సంతాన విషయం కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని విషయాల్ని పరిశీలించి మనం చెప్పాలి. మళ్ళీ నీచభంగం ఏమన్నా అయిందా అని చెప్పని కూడా చూడాలి. అలాగే జన్మ కుండలి అందు శుక్రుడు నీచ పొందినచో, నీచ రాశి అంటే కన్యారాశిలో శుక్రుడు పడ్డాడు అంటే అక్కడ నీచమైనట్టుగా మనము అంటే బలం కోల్పోయినట్టుగా, నీచం అంటే గ్రహానికి మనం నీచము అనే మాట మాట్లాడకూడదు. అక్కడ ఉచ్చం నీచం అంటే ఉచ్చపట్టింది అంటే బాగా బలంగా ఉందని, నీచము అంటే బలం కోల్పోయిందనే మనం చెప్పాలి. కాబట్టి ఇక్కడ కన్యారాశి అందు ఉండగా జన్మించిన వాళ్ళు మంచి పరిహాసంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అంతా కూడా మంచిగా ఉంటుంది. వీరికి ఉద్యోగము, చదువు అన్నీ ఉంటాయి. కాకపోతే వివాహ విషయాల్లో కొంత ఇబ్బంది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ద్వితీయ వివాహాలకు కూడా కారకత్వం అవుతుంది ఒక్కొక్కసారి మనం చూడాలి. మనం ముఖ్యంగా పురుషుల జాతకంలో శుక్రుడిని, స్త్రీల జాతకంలో గురువుని కూడా చూడాలి. వీళ్ళు నవాంశలో దిశ్వభావ రాశుల్లో ఉన్నారా, రాహుకేతువులతో సంబంధం వచ్చిందా, ఇవన్నీ కూడా పరిశీలించి మనం చెప్పాలి. అలాగే జన్మ కుండలి యందు శని తన నీచరాశి పొందినచో తులారాశిలో ఆయన ఉచ్చపడతారు. అలాగే నీచరాశి మేషంలో ఉన్నారనుకోండి, బలం కోల్పోతారు. కాబట్టి వీళ్ళు కొంత ఇబ్బందిగా ఉంటారు. అలాగే శత్రువులకి ఎప్పుడూ కూడా వాళ్ళ నాశనం కోరుకుంటారు. దృఢమైన శరీరం ఉంటుంది, మంచిగా ఉంటారు. కాకపోతే కొంత చంచలమైన బుద్ధి అనేది వీరికి ఉంటుంది. కాబట్టి వీరికి కొంత అటు వేద్దామా ఇటు వేద్దామా ఎక్కువ ఆలోచనలు చేసే విధానంగా ఉంటుంది. ఎప్పుడూ కొంత విచారం అనేది వీరిని బాధిస్తూ ఉంటుంది. కాబట్టి కొంత స్త్రీలతో జాగ్రత్త కూడా అవసరము. సోదరులతో కొంచెం అవమానము కానీ వీరికి భిన్నాభిప్రాయాలు కానీ ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే జన్మ కుండలి అందు రాహు నీచ పొందినచో, ఇక్కడ రాహుకేతువులకి పరాశర వారు అయితే ఇవ్వలేదు. తర్వాత తర్వాత వచ్చిన గ్రంథాల్లో కొంచెం మనకి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, చంద్రుడు ఎక్కడ ఉచ్చపడతాడు దానికి ఆపోజిట్గా అనేది ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి చంద్రుడు ఎక్కడైతే ఉచ్చపడతారో వృషభ రాశిలో అక్కడ కూడా ఉచ్చక్షేత్రం ఇవ్వటం, వృశ్చికంలో నీచక్షేత్రం ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి రాహు తన నీచరాశి యందు వృశ్చికంలో ఉన్నప్పుడు సౌందర్యహీనులు, దుర్బుద్ధి, పాపబుద్ధి, దుష్టబుద్ధి కలిగి ఉంటారు. కుటుంబం లేనివారుగా ఉంటారు. పరిహారంతో కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే చిట్ట చివరిది కేతువు తొమ్మిదో గ్రహము నీచరాశి యందు ఉన్నప్పుడు జాతకులు దుష్ట స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా స్త్రీల యందు ఆసక్తి ఎక్కువగా, అసలు కేతువే నిరాశాపరుడు, ఏమి ఆశించకుండా ఎప్పుడూ నిరాశ నిస్పృహలతో ఉంటాడు. కానీ ఇక్కడ స్త్రీ వ్యసనపరుడై ఉంటారు. అనేకమైన శత్రువులకు ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తూ వాళ్ళని నాశనం కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఏ గ్రహము ఎలా ఉన్నది, ఏంటి, ఎప్పుడు నీచపడింది, ఎక్కడ నీచపడుతుంది, ఇదేమన్నా నీచభంగం అయిందా అనేవి మనము చూడాలి. మనకి సప్తగ్రహాలకు మాత్రమే నీచభంగం అనేది ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించుకుంటూ మనము చెప్పవలసి ఉంటుంది. కాబట్టి నీచ గ్రహం, ఒక గ్రహము బలం కోల్పోయింది, నీచ రాశిలో ఉన్నది అనగానే మనము కంగారు పడవలసిన అవసరం లేదు. వాటికి చక్కగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది. ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు ఆ మహాదశానాథుడికి జపదాన హోమములు చేసుకుని రత్నం ధరించినట్టయితే వారికి మంచి జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.